Hello food lovers, welcome back to our channel. నేను మీ రాణి ఎర్రంశెట్టి. ఫ్రెండ్స్, ఈరోజు రెసిపీ వచ్చేసి టీ టైమ్ snacks recipe అండి. చాలా టేస్టీగా హెల్తీగా చేసుకునే రెసిపీ. చిన్నపిల్లలకి పెద్దవాళ్ళకి అందరికీ చాలా చాలా నచ్చుతుంది. ఆ ప్రాసెస్ అంతా చూద్దాం. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకుని దానిలో ఒక కప్పు నిండా మైదా పిండి వేసుకోండి. మైదా పిండి ప్లేస్లో మీరు గోధుమ పిండి అయినా వేసుకోవచ్చు. దీనిలో ఒక పావు టీ స్పూన్ వరకు బేకింగ్ పౌడర్ వేసుకోండి. అలాగే టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకుని ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోండి. ముందుగా మనం వేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ పిండికి బాగా పట్టేలా చేత్తో బాగా పిండిని రఫ్ చేస్తూ కలపండి. తర్వాత కొంచెం కొంచెంగా వాటర్ని పోస్తూ పిండిని చపాతీ ముద్దలాగా కలిపి ఒక అరగంట వరకు నాననిద్దాం. ఫ్రెండ్స్, ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేస్తున్నవారు సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ క్లిక్ చేయడం మాత్రం మర్చిపోకండి. నేను పెట్టబోయే రెసిపీస్ అన్ని డైలీ మీ ఫోన్కి నోటిఫికేషన్కి వస్తే ఓపెన్ చేసి చూడండి. సింపుల్ ప్రాసెస్తో టేస్టీ రెసిపీస్ని చూపిస్తాను. అన్నీ కూడా మీకు నచ్చేలా ఉంటాయి. ఇలా పిండిని బాగా కలుపుకున్న తర్వాత గిన్నెకు మూత పెట్టి ఒక అరగంట నాననిద్దాం. ఈ లోపుగా నెక్స్ట్ ప్రాసెస్ చూద్దాం. వేరొక మిక్సింగ్ బౌల్ తీసుకుని దానిలోకి సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు ఒక అరకప్పు వరకు వేసుకోండి. సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి ముక్కలు కూడా 2-3 టేబుల్ స్పూన్లు వేసుకోండి. అలాగే సన్నగా కట్ చేసుకున్న క్యారెట్ ముక్కలు, సన్నగా కట్ చేసుకున్న బంగాళదుంప ముక్కలు వేసుకోండి. అలాగే మీకు నచ్చితే సన్నగా కట్ చేసుకున్న టొమాటో ముక్కలు కూడా యాడ్ చేసుకోవచ్చండి. అలాగే ముక్కలుగా కట్ చేసుకున్న కరివేపాకుని, కొత్తిమీరని కూడా వేసుకుని ఒక అర టీ స్పూన్ వరకు జీలకర్రని, టేస్ట్కి సరిపడా సాల్ట్ని వేసుకోండి. అలాగే ఒక అర టేబుల్ స్పూన్ కారం వేసుకుని మనం వేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా బాగా కలిసేలా గరిటెతో కలపండి. ఇదంతా కూడా ముక్కలకు పట్టేలా మనం వేసుకున్న ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా బాగా కలిసేంత వరకు కలుపుకుని గిన్నెను పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఒక గిన్నెలోకి ఒక ఎగ్ని ఇలా బ్రేక్ చేసి వేసుకుందాం. ఎగ్స్ రెండైనా వేసుకోవచ్చండి. నేను ఒక ఎగ్తో చూపిస్తున్నాను కదా, మీకు నచ్చితే 2 ఎగ్స్ అయినా వేసుకోవచ్చు. దీనిలోకి టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకుని ఒక అర టీ స్పూన్ వరకు మిరియాల పౌడర్ని వేసుకుని ఇవి రెండు కూడా ఎగ్లో కలిసేంత వరకు బాగా కలపండి. ఇలా విస్కర్తో కానీ గరిటెతో కానీ ఎగ్ని బాగా కలిపినట్లయితే వేసిన ఇంగ్రీడియంట్స్ ఎగ్లో బాగా కలుస్తాయి. అరగంట తర్వాత నానబెట్టుకున్న పిండిని తీసుకుని చిన్న చిన్న బాల్స్ లాగా డివైడ్ చేద్దాం.
మనం కలుపుకున్న పిండిని బట్టి ఎన్ని స్నాక్స్ అనేవి వస్తాయో దానిని బట్టి పిండిని ఇలా కట్ చేసుకుని సపరేట్ చేసుకోండి. పూరీ పీటకి పొడి పిండిని అప్లై చేసుకుని దీనిని పూరీలాగా ఒత్తుదాం. ఈ స్నాక్స్ అనేవి చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు చాలా చాలా నచ్చుతాయండి. ఎగ్తో చేసిన స్నాక్స్ అనేవి చిన్నపిల్లలకి చాలా నచ్చుతాయి కదా. అలాగే మనం వేసిన వెజిటబుల్స్ అన్నీ కూడా మనం స్నాక్స్ అనేవి తింటున్నప్పుడు ఆ వెజిటబుల్స్ పీసెస్ అన్నీ కూడా పంటికి తగులుతూ చాలా చాలా టేస్టీగా అనిపిస్తుంది. ఇలా చపాతీని పూరి మొత్తాన్ని కూడా పలుచగా ఒత్తుకున్న తర్వాత మనం ముందుగా కలిపి పెట్టుకున్న వెజిటబుల్ మిక్సర్ని ఇలా చపాతీ పైన వేసుకుని మనం ముందుగా ఎగ్ని బీట్ చేసుకుని సాల్టు అలాగే మిరియాల పొడి కలుపుకొని పెట్టుకున్నాం కదా, దానిని కూడా ఒక 2-3 టేబుల్ స్పూన్ల వరకు వెజిటబుల్స్ పైన అప్లై చేసి నేను చూపించిన విధంగా మడత పెట్టండి. పూరిని ఇలా రెండు వైపులా కూడా ఇలా లోపలికి అంచుల్ని లోపలికి మడత పెట్టిన తర్వాత ఇలా కింద అంచుని పై వరకు, పై అంచుని కింద వరకు ఇలా ఫోల్డ్ చేసుకుని ఎక్కడా ఓపెన్ అనేది లేకుండా వెజిటబుల్స్ అన్నీ కూడా కవర్ అయ్యేలా ఈ విధంగా చేసి పెట్టుకోండి. ఇలా వేళ్లతో ఒత్తినట్లయితే ఎక్కడైనా ఓపెన్ అనేది ఉంటే అంటుకుంటుంది, లేదంటే కొంచెంగా వాటర్తో చపాతీని తడుపుతూ అంటించవచ్చు. తర్వాత మనం ముందుగా బీట్ చేసుకున్న ఎగ్లోకి దీనిని ముంచి రెండు వైపులా కూడా ఎగ్ అనేది అంటుకునేలా కోట్ అయ్యేలా చేసుకుని దీనిని ఒక ప్లేట్లో పెట్టుకోండి. ఇదే విధంగా మిగిలిన చపాతీలను కూడా చేద్దాం. ఫ్రెండ్స్, ఈ విధంగా చేసిన స్నాక్స్ అనేవి చాలా చాలా టేస్టీగా ఉంటాయండి. వెజిటబుల్స్ అన్నీ కొంతమందికి కొన్ని కొన్ని వెజిటబుల్స్ అనేవి చిన్నపిల్లలకి కొన్ని నచ్చవు కదా, అలాంటి వారికి వెజిటబుల్స్తో మనకి నచ్చిన వెజిటబుల్స్తో ఇలా స్నాక్స్ అనేవి ప్రిపేర్ చేసి ఎగ్లో డిప్ చేస్తూ మనం డీప్ ఫ్రై చేసి పిల్లలకి పెట్టామంటే టేస్ట్ అనేది చాలా చాలా బాగుండటమే కాకుండా మనం అనుకున్న వెజిటబుల్స్ అన్నీ కూడా పిల్లలతో తినిపించవచ్చు. ఇదే విధంగా మిగిలినవన్నీ కూడా చేసి ఒక ప్లేట్లోకి పెట్టుకోండి. ఎగ్స్ అనేవి మీరు కలుపుకున్న పిండి క్వాంటిటీని బట్టి ఎన్ని ఎగ్స్ సరిపోతే అన్ని ఎగ్స్ని ఇలా గిన్నెలోకి బీట్ చేసి సాల్ట్ మిరియాల పొడి కూడా వేసుకుని బాగా కలిపి ఈ విధంగా వెజిటబుల్స్ పైన అప్లై చేస్తూ రెండు వైపులా కూడా పూరీని అంచులని మడత పెట్టి కింద అంచుని పైకి, పై అంచుని కిందకి కూడా ఇలా ఫోల్డ్ చేసుకుని ఎక్కడ ఓపెన్ అనేది లేకుండా అంటించిన తర్వాత ఈ విధంగా ఎగ్లో డిప్ చేస్తూ ఒక ప్లేట్లోకి తీసుకోవటమే. ఇదే విధంగా మిగిలిన స్నాక్స్ అన్నీ కూడా ప్రిపేర్ చేసుకుని ముందుగానే ఇలా ప్లేట్లోకి రెడీ చేసి పెట్టుకున్నట్లయితే డీప్ ఫ్రై చేసే ప్రాసెస్ అనేది త్వరగా కంప్లీట్ అవుతుందండి. ఈ విధంగా చేసి పెట్టుకున్నాం కదా, ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కళాయి పెట్టుకుని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పోయండి. ఆయిల్ కూడా మరీ ఎక్కువగా పోయాల్సిన పని లేదండి. ఇలా కొంచెంగా ఆయిల్లో కూడా మనం డీప్ ఫ్రై చేసుకోవచ్చు. ఆయిల్ కాగిన తర్వాత ఫ్లేమ్ని మీడియంలో పెట్టుకుని మనం రెడీ చేసి పెట్టుకున్న ఎగ్ పాకెట్స్ని ఆయిల్లో వేసుకుని రెండు వైపులా కూడా కరెక్ట్గా ఫ్రై అయ్యేలా డీప్ ఫ్రై చేయండి. ఈ స్నాక్స్ అనేవి టీ టైంలో సర్వ్ చేసుకోవచ్చు. అలాగే పిల్లలు స్కూల్ నుంచి ఈవినింగ్ టైంలో ఇంటికి వచ్చే ముందు కూడా ప్రిపేర్ చేసి పిల్లలకి సర్వ్ చేయొచ్చు. మైదా పిండి హెల్త్కి మంచిది కాదు అని అనుకుంటే గోధుమ పిండితో కూడా వీటిని ప్రిపేర్ చేసి పిల్లలకి సర్వ్ చేయొచ్చండి. ఇదే విధంగా ఆయిల్ నుండి డీప్ ఫ్రై అయిన తర్వాత ఆయిల్ నుండి తీసి వేరొక ప్లేట్లో పెట్టుకోండి. మిగిలిన వాటిని కూడా ఇదే విధంగా డీప్ ఫ్రై చేసి మొత్తం అన్ని డీప్ ఫ్రై చేయటం కంప్లీట్ అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని వేడివేడి ఎగ్ బ్యాగ్స్ని సర్వింగ్ ప్లేట్లోకి తీసుకుని సర్వ్ చేసుకోవటమే. స్నాక్స్ రెసిపీ అనేది మీకు నచ్చినట్లయితే మీరు కూడా వెంటనే కుక్ చేసి పిల్లలకి సర్వ్ చేయండి, ఫ్యామిలీకి సర్వ్ చేయండి. మీరు కూడా టేస్ట్ చేసి ఎలా వచ్చాయో నాతో కమెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేసిన వారు సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ క్లిక్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching. నేను మీ రాణి ఎర్రంశెట్టి.